హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన రెండు పంటల పెట్టుబడి సాయం కింద ఉన్నాయో, ఒకటి యాసంగికి సంబంధించిన పెట్టుబడి సాయం కింద, అలాగే వానాకాలంలో కూడా చాలా మందికి అయితే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇబ్బంది పడుతున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మొత్తానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది కాబట్టి ఇప్పుడు మన కేంద్రం నుంచి కూడా రావాల్సిన డబ్బులు మొత్తంగా మూడు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సోమవారం రోజున మొత్తానికి మనమైతే ఈ రోజు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మనకైతే రైతు భరోసా సంబంధించిన రెండు పంటల పెట్టుబడి సాయం డబ్బులు, అలాగే కేంద్రం నుంచి రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు, వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పథకం అనేది గతం నుంచి వచ్చేసి రైతు బంధు పేరిట అయితే ఉండేది కదా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు భరోసా పథకం ద్వారా వచ్చేసి డబ్బులు ఇస్తున్నట్టు ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇప్పుడైతే కన్ఫర్మ్ చేయడం అయితే జరిగిందండి. కాకపోతే హామీలో ఎంత ఇచ్చారంటే పదిహేను వేలు అయితే చెప్పారు కదా. ఇప్పుడు ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అనేది మన తెలంగాణలో ఏమాత్రం రైతులకైతే వచ్చిందంటే దాదాపు యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు కేవలం నాలుగు ఎకరాలు కలిగిన రైతులకైతే వచ్చాయి కదా. ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అక్కడక్కడైతే వచ్చింది, కానీ మరి కొంతమందికి అయితే అస్సలు ఎందుకు రాలేదని డౌట్ అయితే అడుగుతున్నారండి చాలామంది రైతులు. మాకంటే మాకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదంటున్నారు. అసలు మన తెలంగాణలో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున వచ్చేసి మళ్ళొకసారి విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు జూలై ఇరవై ఒకటో తారీఖున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. గతంలో ఏదైతే యాసంగి సీజన్ సంబంధించిన ఆరు వేల రూపాయలు రాలేదో, అలాగే ఈ మధ్యకాలంలో ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్న వారికైతే ఎవరికైతే రాలేదో వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నట్టు మొత్తంగా రెండు పంటలు కలిపిన డబ్బులు అనేది ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే ఇస్తామని మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రజెంట్ ఏదైతే నెల అయితే నడుస్తుందో ఈ నెలలో ఆఖరి అయితే వరకు మనకైతే డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే ఈసారి పది నుంచి ఇరవై ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పారండి. చెప్పిన విధంగానే కొంతమందికి అయితే డబ్బులు కూడా విడుదల అవ్వడం అయితే జరిగింది. సో ఇరవై ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఆగస్టు నెల వరకు అయితే ఇస్తామని చెప్తున్నారండి. ఆగస్టు రెండో వారం వరకు అయితే మొత్తానికి. సో మన తెలంగాణ నుంచి వచ్చేసి రావాల్సిన డబ్బులు అయితే వస్తున్నాయి. పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే పీఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయలు కూడా అయితే మనకైతే వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఇప్పటి నుంచి మన తెలంగాణలో అందరికీ అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా?